హాయ్ అండి అందరికీ. ఈరోజు ఫిష్ వేసి అన్నం చేస్తాను. ఫిష్ మచ్చిపూసు అనమాట. ఇవి చ ఈ చేపలు ఇన్ని వచ్చేసి ఏమంటారో నాకు తెలియదు, కానీ కానీ ముళ్ళులు కూడా ఉండవు, చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. ముళ్ళులు కూడా మెత్తగా ఉంటాయి, మధ్యలో ఒకటి ముళ్ళు వస్తుంది అనమాట. రేటు కూడా ఎక్కువ అయ్యి బాగుంటాయి చేపలు. ఇప్పుడు ఈ చేపలు వేసి అన్నం చేస్తున్నాను నేను కువైట్ వాళ్ళకి. బాగా క్లీన్ చేసుకొని ఉప్పు నిమ్మకాయ పిండి నీట్గా క్లీన్ చేస్తాను. నిమ్మకాయ ఉప్పేసి బాగా నీట్గా తెల్ల లోపల అంతా క్లీన్ చేసి ఈ రొయ్యలు రొయ్యలు ఎందుకంటే అన్నం పైకి హెషు హెషు లేకి డెకరేషన్కి అనమాట. దానికి నిమ్మకాయ ఉప్పు వేసి కలిపి పెట్టేస్తాను అటు పక్కనే. ఇప్పుడు వచ్చేసి మసాలాలు దేనికి, చేపల కోసము అదే ఫ్రై చేసుకోవడానికి కలపడానికి. అది వచ్చేసి మసాలాలు అదే లవంగాల పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి. ఇది వచ్చేసి మెడ్రాస్ పొడి, మనకి ఇండియాలో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది. అప్పుడు దొరకకుండా ఉండే ఇప్పుడు దొరుకుతుంది. జాంగిరి పొడి, కొద్దిగా ఉప్పు, తగినంత సాల్ట్. ఇంకా నిమ్మకాయ వచ్చేసి ఒక రెండు కాయలు పిండుతాను నేను. ఆ మసాలాల్లోనే నిమ్మకాయలు రెండు కాయలు పిండుకొని గింజలు తీసేసుకొని పిండుకున్నా. ఆ మసాలా వచ్చేసి చేపలకు పట్టించేస్తాను అనమాట. నీట్గా చేపలకు పట్టించేసి అలా పెట్టేస్తా. అట్లా పెట్టేసి పడుతుంది రోజుసేపు మసాలా బాగా పడుతుంది. అట్లా పెట్టేస్తా కొద్దిసేపు ఒక పది నిమిషాలు. ఇంకా అన్నానికి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. అల్లం తెల్లగడ్డ పేస్టు, ఎర్రగడ్డలు, చెక్క లవంగాలు, జీలకర్ర, సోంపు, మిరియాలు, ధనియాలు అన్నీ వేస్తా అన్నంలోకి. ఈ చేప అన్నంలోకి మాత్రం పెనం పెట్టుకొని నూనె పోసిన, నూనె కాగేలోపు ఇది మసాలా, అదే ఇది వచ్చేసి మైదా పిండి అనమాట. మైదా పిండిలో అలా అలా ఈ పక్క ఆ పక్క అద్దేసి నూనెలో వేయించేస్తా. నూనెలో వేయించుకొని నూనె చేప బాగా అది అద్దుకున్నాక నూనె వేడైంది, నూనెలో వేస్తున్నా కొద్దిగా రెండు చేపలు, ఉప్పు చేప. ఆలోపు బియ్యము కడిగి పెట్టుకున్నాము, ఇప్పుడు బియ్యం కడిగి పెడుతున్నా.
కడిగి పెట్టేసుకుంటే ఆలోపు చేపలు ఫ్రై అయిపోతాయండి. చేప ఫ్రై అయిపోతాయి. బాగా వేస్తాను అన్నమాట. వేగిపోయినాయి, బాగా బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసి పక్కన పెట్టుకొని ఆ చేప అన్ని చేపలు అలాగే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, బాగా ఫ్రై చేసుకొని. తర్వాత ఏం చేయాలంటే ఇవి ఏంటంటే యాష్ కోసము ఎర్రగడ్డలు పక్కన వేయించుతాను అనమాట. అన్నం పైన వేసేదానికి ఎర్రగడ్డలు, అదే ఇందాక అదే రొయ్యలు, ఆ రొయ్యలు అలా వేసి అలా ఉడకబెట్టేసి పసుపు ఒక ఉప్పు వేసి ఉడకబెట్టేసినాక అషు అషు అంటే అన్నానికి డెకరేషన్ కావాలి కదా. ఎట్టున్నా ముఖానికి మేకప్, అన్నానికి డెకరేషన్, ఈ రెండు ఉండాలి కువైట్లో. ఓకే, కాల్ చేసిన చేపలన్నీ ఏం చేసినా ఇప్పుడు ఆ ఏంచి నూనె ఉంటుంది కదా, ఆ నూనె అన్నంలోకి వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ దాంట్లో వేసుకొని ఇప్పుడు ఈ ఇవి చెక్క లవంగాలు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ అనమాట దాంట్లో వేసేసి ఐరోంత వేగినాక బిర్యానీ బిర్యానీ ఆకు కూడా వేస్తా. ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తా. కొద్దిగా వేడైనాక ఆనియన్ ఆనియన్ క్యాప్సికమ్ రెండు వేస్తా అనమాట. క్యాప్సికమ్ వేస్తే అన్నం టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. చేప అన్నంలోకి ఖచ్చితంగా వేస్తా. ఆనియన్లు ఉప్పు వేస్తే మగ్గుతాయి అనమాట, ఎర్రగడ్డలు బిన్న వేగుతాయి కాబట్టి తప్పనిసరి ఎర్రగడ్డలు వేగేటప్పుడు ఉప్పు వేసుకోవాలి, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసినాము. వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేట్టుగా వేయించుకొని తర్వాత వచ్చేసి అదో ఇది ఉడుకుతుంది. ఏంటి రొయ్యలు, రొయ్యలు ఉడుకుతూ ఉంటాయి. దాంట్లో ఇక వచ్చేసి ధని అదేది కొత్తిమీర, కొత్తిమీర స్పిన్స్ అంటారు అనమాట ఇక్కడ. అది దాన్ని ఆ ఆకు రెండు తరిగి అన్నంలోకి వేస్తాను. అది కొద్దిగా వేగినాక అదే వాటర్ వేడి నీళ్ళు వేసుకొని ఎసురు అన్నం తర్వాత బియ్యం వేస్తా. ఇవి కొద్దిగా ఉడికినాక ఇది వచ్చేసి అన్నానికి మూత పెట్టేస్తా. ఉడకని కొద్దిసేపు. అయిపోయినాయి రొయ్యలు. దాషులు వేసి ఎర్రగడ్డలు రొయ్యలు బాగా వేయించుతా అనమాట. ఉడికిన ఎర్ర రొయ్యలు అది వేయించుకొని ఇవి వచ్చేసి ఏమంటే దక్కూసుకు అనమాట. తెల్లగడ్డ, కొన్ని పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కోసుకొని మిక్సీ పట్టేస్తా. మిక్సీలో వేసేసి గ్రై గ్రైండ్ చేసి ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేస్తే దక్కూసు బాగా సూపర్గా ఉంటుంది <laughs> పచ్చి పులుసులోకి. ఇది వచ్చేసి రొయ్యలు ఎర్రగడ్డలు వేయించుతాను. రెడీ అయిపోయినాయి. ఇది ఇది పక్కన పెట్టేద్దాం. తర్వాత అన్నంలో అన్నం మీద వేసేటప్పుడు అర్థమవుతుంది మీకు, ఏంది ఇవన్నీ చేస్తుంది అనుకుంటారు. లాస్ట్లో ఒక కొలిక్కి వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి దక్కూస్కి, ఇది వచ్చేసి యాలకుల పొడి అనమాట. హెష్యూలో వాసన స్మెల్ కోసం యాలక్కాయల పొడి వేస్తా. దక్కూస్లో వచ్చి యాలక్కాయలు కొన్ని లవంగాలు వేస్తాను నేను. కొంతమంది వేస్తారో వేయరో నాకు తెలియదు, నేనైతే వేస్తాను ఖచ్చితంగా మంచి స్మెల్ రావడానికి. ఆ మిక్సీలో కొట్టిందేసి దీంట్లో వేసేసిన. ఇప్పుడు ఇది ఉడికిపోతుంది. దీంట్లో కొద్ది కొత్తిమీర అది వేస్తా మళ్ళీ. అదే స్మెత్ కొత్తిమీర రెండు తరిగి పెట్టా కాబట్టి అది వేస్తా. స్మెత్ కొత్తిమీర రెండు వేసి కలిపేసి అలా పెట్టేస్తే ఉడికిపోద్ది. దాని పని అయిపోయింది. దక్కూసు కూడా ఉడికిపోద్ది, అదే ఓకే. ఇప్పుడు ఎసురు ఉడుకుతుంది కాబట్టి బియ్యం వేసేద్దాం. ఎసురులో వేసేసి అన్నం కూడా అయిపోద్ది రుచిపటికి. అట్లా కలిపేసి మూత పెట్టుకుంటేస్తే అయిపోయింది. ఇవి వచ్చేసి వేడిగా ఉండేదానికి చేపలు ఓపెన్లో పెట్టారు అనమాట. వేడిగా ఉంటాయి అవి, వేడిగా ఉంటాయి, చల్లగా పోకుండా వేడిగా ఉంటాయి. అన్నం రెడీ, దక్కూస్ రెడీ, హెషు రెడీ. ఇప్పుడు అన్నం రెడీ అయిపోయింది, పెడతాను అన్నం వాళ్ళకి.
ఇప్పుడు డెకరేషన్ వేయాలన్నానికి చేపలు ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇది ఇది డెకరేషన్కి అషు చేసింది. రొయ్యలు వేసి, ఎర్రగడ్డలు వేసి, ఇది డెకరేషన్ అంటే అట్టుంటుంది డెకరేషన్. నిమ్మకాయ కోసి కట్ చేసి పెట్టి తక్కుసు సలాత, అన్నం అన్నం తక్కువ సలాత రెడీ. లంచ్ లంచ్ రెడీ రెడీ అయిపోయింది.